పదిహేడున భూకంపం అంటూ హల్చల్. అవును, పదిహేడున ఏపీ తెలంగాణకు భూకంపం అంటూ హల్చల్ అయితే చేస్తున్నారు. పెద్ద పెద్ద నగరాలు హైదరాబాద్, వరంగల్, అమరావతి, గుంటూరు ఇలా ఏవైతే నగరాలు ఉన్నాయో ఈ నగరాల్లో భారీ భూకంపం వస్తుందంటూ కొన్ని సంస్థలు అయితే చెప్తూ ఉండడంతో ఒక్కసారిగా భయాందోళనకు అయితే గురవుతున్నాయి. రిక్టర్ స్కేల్ మీద కూడా భారీగానే నమోదయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇటీవల చూసుకుంటే మయన్మార్, ఆ తర్వాత మనకి థాయిలాండ్లో వచ్చింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రజెంటు తజికిస్తాన్లో రావడం అయితే రావడం జరిగిందనమాట. ఈరోజు తజికిస్తాన్లో భూకంపం అయితే సంభవించింది. ఇవే భూకంపాలు ఇలాగా అటు మయన్మార్, థాయిలాండ్లో ఏ విధంగా అయితే వచ్చినాయో అదేవిధంగా ఏపీ తెలంగాణలో కూడా రెండు రాష్ట్రాల్లో కూడా పెద్ద పెద్ద నగరాలు ఏవైతే ఉన్నాయో ఈ నగరాల్లో భూకంపాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి నిపుణులు చెప్తూ ఉన్నారనమాట. పదిహేడో తారీఖున వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే అధికారికంగా ప్రభుత్వం అయితే వీటిని ధృవీకరణ అయితే చేయలేదు, కానీ ప్రైవేట్ సంస్థలు అయితే చెప్తున్నాయి ఏపీ తెలంగాణలో ముఖ్యమైన పట్టణాల్లో భూకంపాలు అయితే రాబోతున్నాయని. అది ఏపీ తెలంగాణ బార్డర్లో ఏదైతే మనకి బొగ్గు గనులు ఉన్నాయో ఈ ఈ కింద ప్రాంతాల్లో అయితే భూకంపం అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పడంతో ఒక్కసారిగా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అయితే ప్రభుత్వం దీనికి అధికారికంగా గుర్తింపు అయితే ఇవ్వలేదు, గుర్తించలేదు, కానీ ప్రైవేట్ సంస్థలు అయితే చెప్తున్నాయన్నమాట. సో మీరు చూడొచ్చు, భూకంపం పొంచి ఉందా? అవును, సంభవించవచ్చని ఎర్త్క్వేక్ సంస్థ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఏపీ తెలంగాణలో వరంగల్, హైదరాబాద్, అమరావతి వరకు కూడా పొంచి ఉన్న ముప్పు. తెలుగు రాష్ట్రాల్లో భూకంపాల రికార్డు కూడా పెద్దగా లేకపోయినప్పటికీ ఈసారి ఏదైతే ఈ ప్రైవేట్ సంస్థ చెప్తుందో సో నిజమవుతుందన్నట్టుగానే భయపడుతూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా మనకి పదిహేడో తారీఖున అయితే భూకంపం వస్తుందని వీరైతే చెప్తున్నారు ఏపీ తెలంగాణకు సంబంధించి. అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండడం మంచిదని చెప్పేసి చెప్తున్నారు నిపుణులు అందరూ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.